మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఓకే సార్, ఇంకా మీ పర్సనల్కి వద్దాం. ఇంకా హాట్ హాట్గా స్టార్ట్ చేసాం అనవసరంగా.
పర్లే.
ఓకే, మీ పూర్తి పేరుకి వస్తే పసుపులేటి బంగారరాజు పసుపులేటి వెంకట బంగారరాజు కృష్ణవంశీ ఎలా అయ్యారు?
వెంకట బంగారరాజు. కాదు, అది చిన్నప్పటి నుంచే ఆ పేరు మీద ఒక చాలాసార్లు చెప్పాను.
అవునా? ఓకే.
ఆ తెలిసి తెలియని ఏజ్లో డిగ్రీ చదువుతున్నప్పుడు, ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు పూర్తిగా మనం అవేర్నెస్ లేని రోజుల్లో, కరెక్ట్గా చెప్పడం ఒక ఇన్ఫాంట్ స్టేజ్ అది. అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం ప్రపంచాన్ని, అప్పుడప్పుడు రియాక్ట్ అవుతూ ఉంటాం, అప్పుడప్పుడు ఒపీనియన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి, అప్పుడప్పుడే ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాం. మనది రైటా రాంగా అనే దానికంటే కూడా ఇది బాగుంది ఇది బాగోలేదు అనే దశ ఉంటుంది. అది
అవును.
రైటా రాంగా అనే దశ రావడానికి ఇంకొక 10-15 సంవత్సరాలు పట్టే టైంలో ఎవడైనా బంగారాజు అని పిలుస్తుంటే నాకు కొంచెం చిన్నతనంగా అనిపించేది.
ఓకే.
లేదు ఇది కాదు, మన పేరు మార్చుకోవాలి, మా నాన్న ఏంటి ఇలా పెట్టారని. యాక్చువల్గా మా నాన్న వాళ్ళ మదర్ పేరు అది, బంగారమ్మ గారు ఆవిడ పేరు పెట్టారు because he loves his mom.
ఓహో.
So ఆ దశలో ఇది కరెక్ట్ కాదని ఇంకొక పేరు పెట్టుకుందాం మనం అంటే అప్పుడు తెలిసింది ఆంధ్ర యూనివర్సిటీ. మేము ఆంధ్ర యూనివర్సిటీ అండర్ వచ్చేవాళ్ళం మా కాలేజీ. ఒక గెజిట్లో అనౌన్స్మెంట్ చేసి పబ్లిసిటీ చేసి తర్వాత మనం ఫామ్ ఫిలప్ చేస్తే పేరు మారిపోతుంది, సర్టిఫికేట్స్ కూడా మారుతాయని చెప్పారు.
ఓకే.
సో ఆ స్టేజ్లో ఎతికాం ఏం పేరు అని. సో అప్పుడు తెన్నేటి హేమలత గారు రాసిన మోహన వంశీ అనే బుక్స్ చదువుతూ ఉంటాను బాగా, డిటెక్టివ్ బుక్స్. యండమూరి గారు అప్పుడు ఫుల్ బూమ్లో ఉంది.
అదే.
యండమూరి గారు, మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు, ముప్పాళ్ళ రంగనాయకం గారు, ప్లస్ ఒరిజినల్ వాల్మీకి రామాయణం ఇంట్లో మా అమ్మమ్మ గారు వాళ్ళు. ఈ స్టేజ్లో ఆ మోహన్ వంశీ చదివితే అది వంశీ అనే పేరు నచ్చింది నాకు, బాగుందని చెప్పి.
ఓకే.
ఆ వంశీ అంటే కృష్ణుడు వేణువు అని కూడా తెలిసిన రోజు కాదు అది. పేరు బాగుంది, సౌండ్ బాగుంది, కృష్ణుడి పేరు వంశీ కృష్ణ అని పెట్టుకోవచ్చు అని ఇమ్మీడియట్గా ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళి పేరు మార్చుకుని ఆ సర్టిఫికేట్ తోటి, ఆ పేరుతోటి డిగ్రీ సర్టిఫికేట్ తీసుకున్నాను.
ఓకే.
అది ఇక్కడికి వచ్చిన తర్వాత వంశీ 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 అని పిలుస్తా డైరెక్టర్ గులాబీకి అన్నప్పుడు రాము గారు అన్నారు, వంశీకృష్ణ ఫ్లాట్గా ఉంది, కృష్ణవంశీ చేద్దాం. అప్పటికే పేర్లు ఏం లేదని తెలిసిపోతున్న రోజులు. ఏదైతే ఏముంది సార్, ఓకే కృష్ణవంశీ అంటే ఓకే అన్నాను, బాస్ చెప్పాడు కాబట్టి.
<laughs> ఓకే. బట్ మీరు బంగారరాజు అన్న పేరు కొన్ని సినిమాల్లో వాడినట్టున్నారు కదండి, బంగారరాజు ఇలాంటి పేర్లు.
లేదు, ఎప్పుడు వాళ్ళ
దీంట్లో గోవిందుడు అందరి వాళ్ళ ప్రకాష్ రాజు గారి పేరు ఏంటండి? ఏదో అలాంటి పేరే ఉంటుందిగా,
ప్రకాష్ రాజు గారి పేరు బాలరాజు
బాలరాజు. Okay okay.
సరే, ఓకే. మీరు చిన్నప్పుడు అసలు విపరీతమైన సినిమా పిచ్చోళ్ళు. అంటే ఎంత పిచ్చి అంటే ఇంట్లో వాళ్ళు విరక్తి కలిగేంత, విరక్తి పుట్టించేంత ఇంట్లో సామాన్లు తీసుకొని సినిమా టికెట్స్ కోసం అమ్మిన రోజులు కూడా ఉన్నాయంట. ఏంటి అలాంటి ఇన్సిడెంట్ ఒకటి చెప్పండి. అండ్ వాళ్ళు
ఏం లేదు, అందరిలాగే మనకు కూడా సినిమా పిచ్చి ఉండేది. టికెట్ డబ్బులు కావాలి. 50 paisa to 1 rupee 10 paisa. 1 rupee 10 paisa కొంచెం గౌరవమైన ప్లేస్, బెంచ్ అనేవారు. 50 పైసా అనేది కొంచెం చీప్ ప్లేసు. ఈ రెండిట్లో ఎక్కడో చోట డబ్బులు కావాలి. మాది మామూలు very lower middle class family. My father is engineer in PWD.
Okay.
So అప్పుడు వెళ్ళి నేను సినిమాకి డబ్బులు కావాలి అంటే తంతుడు ఆబ్వియస్గా ఆయన. సో ఏం చేయాలి, ఏదో రకంగా సంపాదించాలి, సినిమా చూసేయాలి. సో ఇలాంటి ఒక గ్రూప్ ఉండేవారు.
ఓకే.
సో ఆ టైంలో ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఒక్కొక్కసారి ఐడియా చేసాం అనమాట. ఏం డబ్బులు ఎవరో నెక్స్ట్ ఎలా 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 ఏదో సినిమా రిలీజ్ అయిపోతుంది. దానవీర శూరకర్ణ, కురుక్షేత్రము, సమ్ ఫిలం, కొంచెం బాగా టాక్డ్ అబౌట్ ఫిలం.
ఓకే.
అప్పుడు చూడాలి చూడాలి చూడాలంటే then మా ఇళ్లలో న్యూస్ పేపర్లు ఎత్తుకొచ్చాం ఫస్ట్. ఎత్తుకొచ్చి అందరం జాయిన్ చేసి దాన్ని అమ్మేసి దాని ద్వారా డబ్బులు సంపాదించి టికెట్లు కొని. సో ఒకసారి అలవాటు పడ్డాం కదా, ఆ తర్వాత ఒక్కొక్కసారి బియ్యం పట్టుకొచ్చాను ఇంట్లోంచి,
<laughs>
లైక్ that.
And ఒకసారి నాన్నగారు మిమ్మల్ని హౌస్ అరెస్ట్ కూడా చేశారంట ఒక సందర్భంలో. <laughs> అదేంటి ఇది దీని గురించేనా, సినిమా గురించే?
సినిమా గురించి సినిమాకి వెళ్ళిపోవాలని ఇంటర్మీడియట్ అప్పుడు అడిగాను నేను.
<laughs>
అడిగితే పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఫామ్స్ తెప్పించాను.
ఓ,
ఫామ్స్ పై పోస్ట్ తెప్పించి, ఇప్పుడులాగా ఆన్లైన్ కాదు కదా, తెప్పించి అది పేరెంట్స్ సైన్ ఉండాలి అప్పుడు.
అవును.
దట్ ఆ పేరెంట్స్ సైన్ కోసం నాన్నగారిని అడిగితే డిగ్రీ ఫినిష్ అయ్యి అట్లీస్ట్ అడుక్కు తినడానికన్నా పనికి వస్తుంది అని అన్నాడు ఆయన. మినిమం చాలా కోపంగానే డిగ్రీ ఫినిష్ చేశాను. డిగ్రీ అయిన తర్వాత కనీసం పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేయను, అయిష్టంగానే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేశాను.
ఓకే.
అప్పటికి మా ఫాదర్ చెప్పిన ఆ మాట నచ్చలేదు. తర్వాత డైరెక్టర్ అయిన తర్వాత రోజు దండం పెట్టుకుంటాను ఆ విషయంలో. ఆయన ఫోర్స్ చేసి పట్టి ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ చేయగలిగాం. లేకపోతే మరీ 10th class intermediate అంటే ఏముంటుంది, సెన్స్ ఉండదు, ప్రాక్టికాలిటీ ఉండదు, ఒక కంపాషన్ ఉండదు.
అవును.
So I really thank him for that.
<laughs> Okay.
ఆ భయం దాకా భయపెట్టకపోయింటే చేసి ఉండేవాడు కాదు.
అండ్ మీరు ఎగ్జిబిటర్గా చేశారా? ఎగ్జిబిట్ దాంట్లో ఏదో
అన్ని సినిమాల వల్లే. సినిమా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఒక 1 ఇయర్ పాటు తాడేపల్లిలో ఉండాల్సి వచ్చింది. అప్పుడు ప్రిలిమినరీస్కి అటెంప్ట్ అయ్యాను. యాక్చువల్గా అటెంప్ట్ చేసాం.
ఓకే.
సో దాన్ని ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు ఖాళీ టైంలో ఏం చేయాలంటే మళ్ళీ యాక్సిడెంట్ మనకు ఒక యావిగేషన్ ఉంది ఒక 5-6 ఏళ్ళ నుంచి.
అవును. అప్పుడు ఒప్పుకున్నారా నాన్నగారు మరి? అప్పుడు అదే ఇది సినిమా ఎగ్జిబిటర్ కదా మీరు అన్నది.
సినిమాకి ఒప్పుకోలే ఆయన. ఆయన ఎగ్జిబిట్గా కూడా ఒప్పుకోలేదు. ఆయనకి ఆ సినిమా వైపు వద్దని.
ఒప్పుకోలేదా? ఓకే. ఓకే.
మాది మామూలు ఎంప్లాయీస్ ఫ్యామిలీ.
యా! యా!
ఎలా ఉంటుంది జనరల్గా.
అవును.
ఇప్పుడు ఆయన తర్వాత నేను పెద్ద కొడుకు, నేను కొంచెం ఏదైనా చేస్తే ఇంట్లో ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, సో మేమందరం నాకు కొంచెం హెల్ప్ అవుతారని అనుకుని ఉండొచ్చు ఆయన.
హ్మ్. హ్మ్. అదే. బట్ మరి
బట్ ఆ స్టేజ్లో తెలియలేదు. తెలియకపోవడం మంచిదండి ఒక రకంగా.
హ్మ్. ఓకే. మరి ఎప్పుడు మీరు మద్రాసు వెళ్ళేటప్పుడు ఏంటి ఆయన అబ్జెక్షన్ అప్పుడు? అప్పుడు ఎలా మీకు చెప్పకుండా వెళ్ళిపోయారు.
చెప్పలేదు, పారిపోయాను.
ఓకే. ఓకే. ఓకే.
చెప్తే ఎందుకు ఒప్పుకుంటారు?
హ్మ్. సో, అప్పుడు మీ డబ్బులతోటి మీరు సంపాదించుకోవడం ఇంట్లో.
డబ్బులు కూడా లేవు అప్పుడు. ఇంట్లో ఏదో షిఫ్ట్ అయ్యాం మేము, తాడేపల్లి నుంచి నాన్నగారికి ట్రాన్స్ఫర్ అయ్యి కాకినాడ ఎక్కడికో అయితే సామాన్ అంతా షిఫ్ట్ చేయమని నాకు చెప్పారు.
హ్మ్. హుహు.
మొత్తం సామాన్ షిఫ్ట్ చేసి ఒక ఫ్రిడ్జ్ మాత్రం బయట లాగి అది అమ్మేసి ఆ డబ్బులతో ఇటు జంప్ అయిపోయాను.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
జంప్ అయిన తర్వాత మళ్ళీ 1 year తర్వాత పట్టుకున్నారు ఆయన నన్ను. ఆయన వచ్చి పట్టుకుని అప్పుడు తీసుకెళ్ళి హౌస్ అరెస్ట్లో పెట్టారు.
హ్మ్.
ఒక 2 months తర్వాత మళ్ళీ జంప్ అయిపోయాను.
హ్మ్. అంటే ఈ ఈ సొసైటీలో అసలు ఏ విద్యార్హత లేకుండా సక్సెస్ చూసే ఎక్కువ ఎక్కువ స్కోప్ ఉన్న ఇండస్ట్రీ ఫిలిం ఇండస్ట్రీ. అండ్ మీరు చూస్తేనేమో second first <laughs> second third film.
Second, first politics, దాన్ని ఎందుకు మర్చిపోతారు? Second business field, third బహుశా థర్డ్ అంటే మధ్యలో కొన్ని ఉంటాయి, డెకాయిటీ
Of course కొన్ని ఉన్నాయి స్పోర్ట్స్ అంటే ఓకే స్పోర్ట్స్ ఓకే ఉన్నాయి.
ఉన్నాయి, స్పోర్ట్స్ ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి.
ఓకే దాంట్లో ఇదొకటి.
సో మీరు మన సినిమాని ఎందుకు టార్గెట్ చేస్తున్నారండి?
సరే, దాంట్లో నాలుగైదు ఉన్న వాటిలో ఇది ఒకటి. అండ్ మీరు చేసిందేమో MA agriculture economics.
నేను Agriculture economics MA.
Economics okay. అంటే ఇంత చదువుకొని మీరు ఇండస్ట్రీకి వచ్చారు కదా. అంటే చాలామంది ఇప్పుడు ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళు బీటెక్ ఎంటెక్లు చేసేసి ఏదో ఇండస్ట్రీ సెట్ చేసుకుంటే బట్ ఆఫ్ కోర్స్ సక్సెస్ కూడా అయ్యారు. అంటే ఇదేదో ముందే అనుకోని ఇండస్ట్రీ అనుకొని రావడానికి ఎందుకు ట్రై చేయరని అంతా చదివాక దాని మీద కొంత టైం స్పెండ్ చేసి ఖర్చు పెట్టి.
కాదు, అంత చదివే కదా, నాకు చిన్నప్పటి నుంచి ఉండేది.
ఉమ్, ఉమ్.